ముత్తుకూరు మండలం కృష్ణపట్నం గ్రామంలో వెలసిన శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో బాలాలయ విగ్రహాల జల విసర్జన కార్యక్రమం జరిగింది. దేవస్థానం చైర్మన్ మామిడాల శ్రీనివాసులు, ఈవో గిరికృష్ణ ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లతో విగ్రహాలను ఊరేగింపుగా నిమజ్జనానికి సముద్ర తీరానికి తరలించారు. ముందుగా వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ శాస్త్రోక్తంగా విగ్రహాలకు పూజలు నిర్వహించారు. అనంతరం ప్రత్యేక వాహనంలో కృష్ణపట్నం సముద్ర తీరంలో నిమజ్జనం చేశారు. ఈ సందర్భంగా వేద పండితులు మాట్లాడుతూ పురాతనమైన విగ్రహాలలో కొన్ని లోపాలు ఉండటంతో నూతన విగ్రహాలను ఏర్పాటు చేసిన అనంతరం వాటిని జల విసర్జన చేయటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత నాయకులు రాగాల శివకృష్ణ, గోవిందు తదితరులు పాల్గొన్నారు.
వర్ధంతాం వర్ధంతానాం శుభాని
సామితఘోరాణి సామిత పాపాని సామితయతయః.
సంవత్సరాణాం మధ్యే సంవత్సరే దక్షిణ.
శ్రీ విశ్వావసో నామ సంవత్సరే.
సార్ సార్ కొంచెం వెనక్కి రావాలి.
వాళ్ళ చేతికి వాళ్ళ కప్పులు ఇచ్చేసాయి. వాళ్ళకి కాదు, వాళ్ళ కప్పులు తెచ్చుకొని మీరు ఏమి తీసుకో. అదే.
ఆయన అవతల ఇచ్చేస్తున్నాడు. ఆయన ఆయన ఆత్మ.
నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గము ముత్తుకూరు మండలం కృష్ణాపట్నం గ్రామంలో వేంచేసి ఉన్న రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి బాలాలయము రెండు వేల పదిహేడవ సంవత్సరంలో జరిగింది. తదనంతరము నూతన దేవాలయాన్ని నిర్మించిన తర్వాత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం స్వామివారి నూతన శిలాబింబాలన్నింటినీ కూడా ప్రతిష్ఠ గావించబడి రాజగోపుర మహాసంప్రోక్షణ అంతా కూడా జరిగింది. ఆ పూర్వం ఉన్న బింబాలు కొద్దిగా లోపాలు ఉండడం వల్ల, అవి భిన్నమై ఉండడం వల్ల వాటన్నిటి బాలాలయంలో ఉండే ఆ బింబాలని ఈరోజు శుభముహూర్తంలో దాని అన్నింటినీ కూడా జల విసర్జన చేయడం కోసము పూజా కార్యక్రమాలంతా కూడా జరిగింది. ఈ కార్యక్రమం అంతా కూడా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, ఆయన సూచ సూచనల మేరకు దేవస్థానం ధర్మ ధర్మకర్తల మండలి చైర్మన్లైన మామిడాల శ్రీనివాస్ గారు మరియు కార్యనిర్వహణాధికారి శ్రీ గిరికృష్ణ గారు మరియు ట్రస్ట్ బోర్డు సభ్యులు మరియు ఈ గ్రామస్తులందరూ సహకారంతో ఈ పూజా కార్యక్రమాలంతా జరిపి పూర్వ బింబాలు ఏదైతే లోపాలు ఉన్నాయో వాటన్నింటినీ మనం విసర్జించాలని చెప్పి నూతన బింబాలు ప్రతిష్ఠ చేసుకున్నాం. ఆ బింబాలన్నింటినీ కూడా ఈరోజు పూజా కార్యక్రమం శుద్ధి చేసి పూజా కార్యక్రమం అంతా జరిపి ఈరోజు సముద్రంలో జల విసర్జన చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి గ్రామస్తులందరూ కూడా వచ్చి చేసి స్వామివారి అనుజ్ఞ తీసుకుని, మొదట ఏదైతే లోపల విగ్రహాలు ఉన్నాయో కొత్తగా ప్రతిష్ఠించ స్వామివారిని అనుజ్ఞ తీసుకుని మమ్మల్ని అందరినీ కూడా పూర్వ పూర్వం అంతా కూడా ఏం చేసి ఇక్కడ మా గ్రామస్తులందరినీ కూడా మీరు స్వామి మోక్షాన్ని ఇచ్చి మమ్మల్ని అందరూ కూడా కాపాడుతున్నారు. ఈ భిన్నమైన దానివల్ల మేము నూతన బింబాలంతా ప్రతిష్ఠ చేసుకున్నాము. ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్లేసి జల విసర్జన చేస్తున్నామని చెప్పి ప్రార్థన చేసుకొని ఈ రోజు ఆ కార్యక్రమం శాస్త్రోక్తంగా ఆగమ ఆగమ శాస్త్రం ఏ విధంగా తెలుపున్నారో ఆ విధంగా పూజా కార్యక్రమం అంతా జరిపి విసర్జన కార్యక్రమం చేయబోతున్నారు చేస్తున్నాము. భక్తాదులందరూ కూడా స్వామివారి అనుగ్రహాన్ని పొంది సత్సంతానంతో సుఖ సౌభాగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాం. స్వస్తి ప్రజా పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా.